నన్ను తాకండి అయ్యా, నన్ను ముట్టండి అయ్యా, నా వల్ల కావట్లేదయ్యా, నా పరిస్థితి నీకు తెలుసయ్యా, అయినా సరే నన్ను దత్తత చేర్చుకుంటున్నావు కదా, అయినా సరే నన్ను హత్తుకుంటున్నావు కదయ్యా, ఎందుకే ఇంత ప్రేమ, ఎందుకయ్యా నేనంటే నీకు ఇంత ప్రేమ? నేను ఏం చేయగలుగుతాను? వద్దయ్యా.
ఎందుకు మితిలేనీ ఈ ప్రేమ నా పైన నాదా, కడవరకున నీతో ఉంటానో లేదో తెలియదు నాదా. ఎందుకు మితిలేనీ ప్రేమ నా పైన నాదా, కడవరకున నీతో ఉంటానో
తెలీదయ్యా,
నన్ను విడిచిపోనా యేసయ్యా. అర్హత నాకు లేనే లేదయ్యా.
ఇదేనా మీ ప్రార్థన?
నన్ను విడిచిపోనా
దేవా, నేను అర్హుణ్ణి కాదయ్యా,
నేను నీ ముందు సరిగ్గా జీవించలేకపోతున్నానని మీరు బాధపడుతున్నారా?
కానీ ఆయన చేయి విడిచే దేవుడు కాదండి. ఆయన మిమ్మల్ని ప్రేమించే దేవుడు, ఆయన మిమ్మల్ని హత్తుకునే దేవుడు, ఆయన మిమ్మల్ని ఎన్నడూ విడిచిపోడు. నువ్వు ఇంకా దూరంగా వెళ్తున్నావా? నేను నీకు ఇంకా దగ్గరకు వస్తాడు. నువ్వు పడిపోతున్నావా? ఆయన మరలా లేవనెత్తే దేవుడు. కానీ ఒక్కసారి మన జీవితంలో దేవా నా వల్ల కావట్లేదయ్యా, నువ్వే తీసుకోయ్యా, సర్వం నీ అధికారంలోకి తీసుకోయ్యా, నువ్వు పట్టుకోయ్యా అని అడుగుతామా? అలా అడిగిన రోజుని ఆయన చెయ్య, ఆయన దైవ హస్తము మన మీద ఉంటుంది కదండి, మనల్ని ఎన్నడూ విడిచిపోదు కదా. అందుకే
నీతో నేను చేవేస్తానే కలకాలము, నిన్నే నేను ప్రేమిస్తానే.
లోకంలోనే ఎన్నో వెతికా,
అది శూన్యమయ్యా, నువ్వు మాత్రమే మిగిలవయ్యా.
సదాకాలము.
చెప్పగలుగుతారా?
నీతో నేను జీవిస్తానే సదాకాలము, నిన్నే నేను.
ఏది ఎదురొచ్చినా, ఏది ఏమైనా సరే.
లోకంలోనే ఎన్నో వెతికా, అంత శూన్యము, చివరికి నువ్వే నిలిచావే సదాకాలము.